నా పేరు మల్లేశ్వరి. నా భర్త వెంకట సత్యనారాయణ. భార్యా పిల్లలు ఉండగానే ఇల్లు బంగాళా పెంకుటిల్లు చెల్లెల మీద ప్రేమతో ఉచితంగా రాసి ఇచ్చామని చెప్పి ఓ దొంగ దస్తావేజు పుట్టించింది. పుట్టించి ఆ దొంగ దస్తావేజు తీసుకెళ్ళి 2019లో మరి నా భర్త, నేను, నా పిల్లల్లో ఖాళీ చేయట్లేదని భీమడోలు కోర్టులో వేసిందండి. లీగల్గా కోర్టులో కేసు ఉండంగానే దురన్యాయంగా బంగాళా పెంకుటిల్లు పెంకి పీకి ఇచ్చేసిందండి. తర్వాత తాటాకులు కుట్టుకుని ఉన్నాము. ఆ ఇల్లు తగలబెట్టిచ్చేసిందండి. తర్వాత అప్పటికీ ఖాళీ చేయట్లేదని చెప్పి ఇంట్లో పాములు వదిలిందండి. రకరకాల ఇబ్బందులు పెడుతుందండి. ఇంతలోనే మళ్ళా గుర్తు తెలియని గొండాలను తీసుకొచ్చి ఇల్లు పడగొట్టించే ప్రయత్నం చేసిందండి మార్చి 15వ తారీఖున. ఇది ఎలా ఉండగా ఎంఆర్ఓ గారిని తీసుకొచ్చి 6-19 నోటీస్ ఏమో 6- 4-19కి అంటించి ఎంఆర్ఓ గారు వెళ్ళటం జరిగిందండి. మరి ఇది కోర్టులో ఉండంగా ఎంఆర్ఓ గారికి ఏం పని ఉందండి? మరి కోర్టు ధిక్కారణ కింద ఎంఆర్ఓ గారు ఇలా చేయొచ్చండి? ఇది ఎలా ఉండంగా ఈరోజు మరి కలెక్టర్ ఆఫీసులో పెట్టించారట మా ఇల్లు ఖాళీ చేయించట్లేదని. ఇందులో ఆవిడది ఏముందండి? ఆ లీగల్గా వెళ్తే ఆవిడకి చెల్లదని చెప్పి ఇలాగ మానసికంగా శారీరకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే దెందులూరు ఎంఆర్ఓ గారు మాటి మాటికి విఆర్ఓని పంపించి మరి చాలా టార్చర్ పెడుతుందండి. మరి ఇలాంటి అవినీతి అధికారుల మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను సార్.